ఏపీలో బడులు తెరిచి కేవలం 15 రోజులు కూడా కాలేదు. కేవలం 15 రోజులు అంటే 15 రోజులు కూడా కాకముందే చంద్రన్న ఇచ్చిన విద్యా కానుకలో పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి ఈ video ద్వారా మీరే చూడండి.
bag కూడా మీరు చూస్తే చాలా అద్భుతమైన quality bag పిల్లలకి ఇవ్వాలి. ఎందుకంటే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా జాగ్రత్తగా చేయమని నేను ఆర్డర్ చేశాను. ఎక్కువ చెక్స్ కూడా పెడుతున్నాం, నాణ్యత ఉండాలి. ఎందుకంటే నేను కూడా ఫీల్డ్కి వెళ్ళినప్పుడు అక్కడక్కడ ఈ హ్యాండిల్స్ కూడా చిరుగుతూ జరుగుతుంది, అది జరగకూడదని మేము నిర్ణయం తీసుకున్నాం. అందుకే స్పెషల్గా కేర్ తీసుకోవాలని కూడా అధికారులు నేను సూచించాను అధ్యక్ష.
ఇదిగో మన చంద్రన్న ఇచ్చిన vidhyakanuka bag తీసుకొని ఒక 3 రోజులు కూడా అవ్వట్లేదు ఫ్రెండ్స్. చూసారా ఈ బ్యాగ్స్? నిన్న school నుంచి వచ్చేటప్పుడు bag మా అమ్మాయి తగిలించుకుంది, ఇలా చినిగిపోయింది ఫ్రెండ్స్. ఇది మన ఆంధ్ర గవర్నమెంట్ ఇచ్చిన బ్యాగులు.
అలా కట్టుకెళ్తున్నావు? ఏమైంది అప్పుడే తెగిపోవడమే? కొత్త ఏనా బ్యాగులు? మరి చాలా quality గా ఉన్నాయని చెప్పారు బ్యాగులు. తెగిపోయినాయా? ఎప్పుడు రీసెంట్గా ఇచ్చినాయా? ఏదో వెనక్కి తిప్పు సార్. ఆహా, అప్పుడే తెగిపోయినాయి. ఇంకా school తెరిచి అప్పుడే నెల కూడా అవలే, తెగిపోయినాయా?
చూశారుగా, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా నాణ్యమైన బ్యాగులు పిల్లలకి ఇచ్చాము అని అన్నారు. నేను కూడా ఫీల్డ్కి వెళ్ళి చెక్ చేశాను అని అన్నాడు. నాణ్యమైన బ్యాగులు అంటే కేవలం వారం రోజుల్లో ఇలా తెగిపోతాయా? ఏ పని చేసినా కానీ మీ స్వలాభం కోసరం, మీ సొంత లాభాల కోసరం ప్రతి దాంట్లో వేలు పెట్టేసి గబ్బు చేసేసి school తెరిచిన వారం రోజుల్లోనే బ్యాగులు తెగిపోతున్నాయి అంటే మీరు చేసిన స్కాములు ఏ విధంగా ఉన్నాయో పరిస్థితి క్లియర్గా అర్థమైపోతూ ఉంది. మనం quality బ్యాగులు quality ని విద్యార్థులకు ఇవ్వాలి అంటే మనం అదే విధంగా quality గా పని చేయాలి. quality గా పని చేయకపోతే ఈరోజు ఏపీలో బడులు తెరిచిన కేవలం 10 రోజుల్లోనే, వారం రోజుల్లోనే ఈ బ్యాగులు పరిస్థితి చూస్తూ ఉంటే, చంద్రన్న vidhyakanuka ఇచ్చిన పరిస్థితి చూస్తూ ఉంటే, గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఇంత అన్యాయంగా పరిపాలించింది లేదు. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రతి దాంట్లో వేలు పెట్టి కమిషన్ల కోసం వెంపర్లాడింది లేదు. ఎమ్మెల్యేలు కూడా ఆయన భయపెట్టిన పరిస్థితి. కొన్ని కొన్ని వ్యవస్థలను ఎమ్మెల్యేలకు దూరంగా డైరెక్ట్గా ప్రజలతోనే ఆయన సంబంధాలు సంక్షేమ పథకాలతో పెట్టుకునేవాడు. అకౌంట్లో డబ్బులు నేరుగా డీబీటీల ద్వారా పడటం కానీ, లేకపోతే పిల్లలకు డైరెక్ట్గా జగనన్న గోరుముద్ద కానీ, లేకపోతే vidhyakanuka, విద్యా దీవెన ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్గా ప్రజలతోనే విద్యార్థులతోనే ఆయన సంబంధాలు ఉండేటివి. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే మేము quality బ్యాగులు ఇచ్చాము, మేము కూడా చేస్తున్నాము, మేము కూడా విద్యా వ్యవస్థలో మార్పులు తెస్తున్నాము, ఒక సంవత్సరంలోనే విద్యా వ్యవస్థలో పూర్తిగా మార్పులు తెచ్చేసాము అని చెప్పుకుంటూ ఈరోజు మన పరిస్థితి ఏంటో, మన పరిపాలన ఏంటో, మనం చేస్తున్న స్కాములు ఏంటో, మనం ఇస్తున్న quality ఏంటో ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మీరు కూడా చూస్తున్నారుగా.